Hello guys, welcome back to Shiva Vibes. Game changer cinema ఎందుకు ఫ్లాప్ అయింది? ఎస్, ఫ్లాప్ అయిందా? అదేంటి భయ్యా? ఎస్, ఫ్లాప్ అయింది. ఈ రోజు పొద్దునే రిలీజ్ అయింది వన్ ఏఎం షో. సో అప్పటి నుంచి ఒక్క నెగిటివిటీ తప్ప పాజిటివిటీ అనేది లేదు భయ్యా సినిమాకి. ఎస్, ఎక్కడ చూసినా, ఏ వెబ్సైట్లు చూసినా, పబ్లిక్ టాక్ చూసినా అసలు ప్రతి ఒక్కరు కూడా బిలో యావరేజ్ సినిమా అంటున్నారు. ఎస్, ఇది ఫ్యాక్ట్. ఎందుకంటే నేను కూడా చూసా కాబట్టి ఆల్రెడీ రివ్యూ కూడా ఇచ్చాను, వెళ్ళి చూసేయండి, మన ఛానల్లో ఉంది. సో మొత్తానికైతే అసలు ఫ్లాప్ అవడానికి ఇంతలా కారణాలు ఏంటి game changer అంటే మనం క్లియర్ కట్ గా కొన్ని అంశాల గురించి మాట్లాడుకోవాలి భయ్యా. మెయిన్ గా మనము ట్రైలర్ లో ఏదైతే అసలు హైలైట్ సీన్ రా, పీక్ సీన్ రా, ఇది ఊచకోతకు వస్తుందరా ఈ సీన్ అనుకున్నామో అదే సీన్ ఎంట్రీ సీన్. అది ఏదనుకున్నారా, హెలికాప్టర్ లో లుంగి కట్టుకొని కత్తి పట్టుకొని ఎంట్రీ వస్తుంది కదా, అది భయ్యా. అది ఎక్కడో క్లైమాక్స్ లోనో లేకుంటే సెకండ్ హాఫ్ మధ్యలోనో ఇంటర్వల్ బ్లాక్ లోనో పెడతారు అనుకుంటే లేదు, డైరెక్ట్ గా ఓపెనింగ్ పెట్టేశాడు. అది బిగ్గెస్ట్ మైనస్ ఈ సినిమాకి. ఎస్, ఎందుకంటే అలాంటి మాస్ సీను ఖచ్చితంగా ఒక్క సెకండ్ హాఫ్ మధ్యలో వచ్చుంటే ఊచ కోత అనేది ఎలా ఉండదో చూపించేవాళ్ళు. సో మొత్తానికైతే అక్కడ నాకు చాలా డిసప్పాయింట్ అనిపించింది డైరెక్షన్ అంటే. సో మొత్తానికి ఇంకొకటి అసలు మెయిన్ ఏంటంటే హీరోకి ఎంట్రీ సీన్ ఒక నడుచుకొచ్చే సీన్ పెట్టినా అంటే డైరెక్ట్ పాట పెట్టినా గడిచిపోతుంది భయ్యా, అందులో డౌట్ లేదు. బట్ ఇలాంటి దాంతో ఎలా వచ్చాడో శంకర్ గారు నాకు అసలు అర్థం కావడం లేదు. బట్ ఓకే, ఎంట్రీ సీన్ వరకు చాలా అంటే చాలా బాగుంటది. ఇంకా మొత్తానికైతే ఇంకా మామూలుగా లేదురా, ఒక వైబ్ అయితే క్రియేట్ అయిపోతుంది సాంగ్ వరకు. దాని తర్వాతే అసలైన టార్చర్ మొదలవుతుంది అనమాట. ఎందుకంటే కామెడీ, ఫోర్స్డ్ కామెడీ. మనకి బ్రహ్మానందం గారు ఉన్నారు దీంట్లో, వెన్నెల కిషోర్ గారు ఉన్నారు అండ్ సునీల్ గారు ఉన్నారు. సో వీళ్ళది ఎలా ఉంటుందంటే కామెడీ ఫోర్స్ఫుల్ కామెడీగా ఉందన్నమాట. ఎక్కడ కూడా నవ్వు తెప్పించే విధంగా లేదు, ఎక్కడ కూడా మనం మనస్ఫూర్తిగా నవ్వేయట్లేదు అనమాట. సో ఇంకొకటి లవ్ ట్రాక్ భయ్య, హీరో హీరోయిన్ కి మధ్య జరిగే లవ్ ట్రాక్ మాత్రం రొటీన్ రొట్ట లవ్ ట్రాక్. అండ్ మెయిన్ గా హీరోయిన్ వెనకాల హీరో పడతాడు, సో హీరోయిన్ ఏదో చెప్తే అది చేస్తాడు. సో మొత్తానికి ఇదే లవ్ స్టోరీ అనమాట. నిజంగా బిగ్గెస్ట్ మైనస్. ఇంకా ప్లస్ ఏదైనా ఉందంటే అది ఇంటర్వల్ బ్లాక్, మైండ్ ట్విస్ట్ బాగుంది మాత్రం, ట్విస్ట్ మాత్రం చాలా బాగుంది. సో అక్కడ నుంచి ఇంకా పెరిగిపోతుంది అనుకున్న లోపు సెకండ్ హాఫ్ మొదలవుతుంది. అక్కడ నుంచి అప్పన్న క్యారెక్టర్ ఏదైతే ఉందో అది మాత్రం రామ్ చరణ్ కెరీర్ లో the best performance అని చెప్పుకోవాలి ఆఫ్టర్ రంగస్థలం అయితే. సో మొత్తానికి అప్పన్న క్యారెక్టర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మెయిన్ ఆర్సీ క్యారెక్టర్ బాగుంటుంది అందులో. సో ఇంపాక్ట్ అప్పన్న క్యారెక్టర్ కూడా అంత ఇవ్వలేదు భయ్యా, ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఒక సీన్ బాగుంటది కానీ అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అయితే ఇవ్వలేదు అనమాట మనకి. ఇంకా సెకండ్ హాఫ్ అంతా ఇంకా అలా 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 గడిచిపోతూ ఏదో ఆ స్కీమ్ లేదో, ఆ సీఎంఐ అది ఏం చేస్తూ ఉంటాడో ఏం అర్థం కాదు. అండ్ ఇప్పుడైతే ఒకటి ఏంటంటే క్లైమాక్స్ లో వచ్చే సీన్ కొన్ని ఇప్పుడున్న అంటే మన ఈ ఆంధ్రప్రదేశ్లో ఏవైతే జరుగుతూ ఉంటాయి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో వాటికి లింక్ అయ్యే విధంగా ఉంటాయన్నమాట. అది కొంచెం అనిపించింది నాకైతే. ఇంకా మొత్తానికి అంతే భయ్యా, లాస్ట్కి సినిమా చూసిన తర్వాత క్లైమాక్స్ వచ్చేపాటికి దండేసి దండ పెట్టాలరా భయ్ అనిపిస్తుంది అనమాట. సో మొత్తానికి మనకైతే హెడ్ఏక్ అంతే, నిజంగా హెడ్ఏక్, ఇంకా అంతకుమించి ఏముండదు. సో మొత్తానికైతే ఇవి భయ్యా, నేనైతే స్పాయిలర్ అయితే చేయలేదు, ఒక్క సీన్ మాత్రమే ఎంట్రీ సీన్ మాత్రం రివీల్ చేశా, అంతకంటే స్పాయిలర్ ఏం లేదు. సో ఆల్రెడీ యూట్యూబ్లో హల్చల్ చేస్తుంది ఆ సీన్లు అయితే. సో మొత్తానికి ఇది గైస్, మరి మీకేమనిపిస్తుంది, ఏవి మైనస్ పాయింట్స్ అనుకుంటున్నారు మీ దృష్టిలో ఈ సినిమాకి ఫ్లాప్ అవ్వడానికి? చూసిన వాళ్ళు ఎవరైతే ఉంటే తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి భయ్యా. అండ్ ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.